Hello guys, how are you all?
Wow, nice glasses, Srimahi. <laughs>
Did you give this to me?
Okay.
Is it small for me?
Yes. ఇగో ఇది కావాలి నాకు.
This?
You have to take the scissors.
You want this?
Yeah, hold and hold here and cut here. Okay, slowly.
You want this?
పట్టుకో. Yes, go go for there.
ఈ టైనీ పంప్కిన్ అయితే చాలా క్యూట్గా ఉంది కదా. I love this. ఇది చైనీస్ బిటర్ మెలన్. చేదు అంత ఎక్కువ ఉండదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ సాంబార్కి కావాల్సిన సీజనింగ్స్ అన్నింటినీ వేసుకొని లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఈ వెజిటేబుల్స్ వేస్తాను.
వంకాయ, బీరకాయ, మిరపకాయ, గుమ్మడికాయ, బెండకాయ, టమాటో, కాకరకాయ, ఆల్ వెరైటీస్ అన్నీ మా పెరట్లో పండిన కూరగాయలు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇది గ్రీన్ చిల్లీ, ఇది బనానా పెప్పర్. సో ఇవన్నీ వేసి నేను సాంబార్ సాంబార్ చేస్తున్నాను.
సో ఇలా కూరగాయ ముక్కలన్నింటినీ మీరు ఇందులో ఆయిల్లో లైట్గా మగ్గనిచ్చాక మీరు ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పప్పుని కొన్ని నీళ్ళు పోసి లైట్గా టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు, సాంబార్ మసాలా అండ్ టామరిన్ జ్యూస్ వేసుకుంటే ఒక విజిల్ వేపించండి కుక్కర్లో పెడితే యమ్మీ యమ్మీ సాంబార్ రెడీ. మీరు ఇడ్లీ, దోశ, అన్నం ఎందులోనైనా సర్వ్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you for watching. Bye bye. ఈ కాకరకాయ అస్సలు చేదు లేదండి, మీరు ట్రై చేయండి.